అర్జున్తో పాటు సంధ్యా థియేటర్ యజమానులు ఇద్దరికీ కూడా మధ్యంతర బెయిల్ మంజూరైంది. అర్జున్ యాభై వేల వ్యక్తిగత బాండ్ను చంచల్గూడ జైలు సూపరింటెండెంట్ కు అందజేయాలని హైకోర్టు ఆదేశించింది. Arnab Goswami versus state of Maharashtra Bhajan Lal కేసులను ప్రస్తావిస్తూ మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తున్నట్లు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జువ్వాడి శ్రీదేవి తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. చిత్ర కథానాయకుడు రాబోతున్నందున తగిన బందోబస్తు కల్పించాలంటూ సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసులకు వినతి పత్రం ఇవ్వడం, దాన్ని ఆమోదిస్తూ పోలీసు అధికారులు స్టాంపు వేసిన విషయాలను పరిగణలోకి తీసుకున్నట్లు న్యాయమూర్తి పేర్కొన్నారు. ఈ కేసు దర్యాప్తు కొనసాగించవచ్చని, అందులో పిటిషనర్లు జోక్యం చేసుకోరాదని పోలీసులకు సహకరించాలని సూచించారు. అల్లు అర్జున్ అరెస్ట్ చేసేందుకు గురువారమే ప్రయత్నించినా ఆయన ఢిల్లీ వెళ్లినట్లు తెలుసుకుని వెనక్కి వచ్చినట్లు పోలీసులు చెబుతున్నారు. నిన్న ఉదయం పదిన్నరకు చిక్కడపల్లి ఏసీపీ రమేష్ కుమార్, ఇన్స్పెక్టర్ రాజు నాయక్, ఉత్తర మండలం task force inspector Saidulu, Jubilee Hills inspector Venkateswara రెడ్డిలు అర్జున్ నివాసానికి చేరుకున్నారు. ఈతకొలను వద్ద ఫోన్ మాట్లాడుతున్న ఆయన వద్దకు వెళ్లి అరెస్ట్ చేస్తున్నట్లు తెలిపారు. దుస్తులు మార్చుకునేందుకు అవకాశం ఇవ్వాలని కోరగా అర్జున్ వెంట పోలీసులు ఆయన గది వరకు వెళ్లారు. తలుపులు మూయకుండానే దుస్తులు మార్చుకోవాలని పోలీసులు ఆయనకు స్పష్టం చేశారు. అనంతరం దుస్తులు మార్చుకుని బయటకు వచ్చిన అల్లు అర్జున్ ఏసీపీ రమేష్ కుమార్ ఎదుట అసహనం వ్యక్తం చేశారు. పోలీసులకు నేను సహకరిస్తాను, కానీ పోలీసులు బెడ్రూమ్ వరకు రావటం మంచిది కాదు అని అభ్యంతరం వ్యక్తం చేశారు. అర్జున్ అరెస్టు సమయంలో భార్య స్నేహారెడ్డి, సోదరుడు శిరీష్, తండ్రి అరవింద్ పక్కనే ఉన్నారు. అర్జున్ తన భార్య స్నేహారెడ్డికి ధైర్యం చెప్పి బయలుదేరారు. పోలీసులు తమ వాహనంలో ఆయనను చిక్కడపల్లి స్టేషన్ కు తరలించగా వెనుక మరో వాహనంలో అరవింద్ అనుసరించారు. సినీ నిర్మాతలు దిల్ రాజు, బన్నీ వాసు, అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి, సోదరుడు శిరీష్, తండ్రి అల్లు అరవింద్ చిక్కడపల్లి ఠాణాలోకి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అనుమతించలేదు. అర్జున్ వాంగ్మూలం తీసుకున్న తర్వాత పోలీసులు ఆయనను వైద్య పరీక్షల కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆయనకు ఈసీజీ, బీపీ, షుగర్, కోవిడ్ పరీక్షలు చేయగా సాధారణ ఫలితాలు వచ్చాయని గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ సునీల్ తెలిపారు. అనంతరం అర్జున్ను నాంపల్లి కోర్టులో హాజరుపరచగా ఇరు పక్షాల మధ్య సుమారు రెండు గంటల సేపు వాడివేడి వాదనలు జరిగాయి. విచారణ జరిగే బెంచ్ వద్దకు ఎక్కువ సంఖ్యలో న్యాయవాదులు రావడం, గందరగోళం నెలకొనడంతో న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. వాదోపవాదాల అనంతరం అర్జున్ కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. అర్జున్ అరెస్టు నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ఆయనను చూసేందుకు అభిమానులు ఎగబడ్డారు.